ఆయనే కట్టుటకు పూనుకొని ఉన్నాము. యెరూషలేమందు మీకు భాగమైన స్వతంత్రమైనను జ్ఞాపక సూచికైనను లేదని ప్రత్యుత్తరమిచ్చి తిని. సమాధానం చెప్పాడు సార్ ధీటుగా నెహెమ్యా. అది ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణం అది. సో తిరిగి సమాధానం చెప్తున్నాడు సారా. దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు. మేము కాదు, మా దేవుడు మాకు తోడుగా ఉన్నాడు, మా దేవుడే మమ్మల్ని నడిపిస్తున్నాడు, మా దేవుని ప్రకారమే, మా దేవుని చిత్త ప్రకారమే మేము దీన్ని కడతాము. మమ్మల్ని చూడి హేళన చేస్తారు, మేము కొద్దిమంది ఉండొచ్చు, మరి కొద్దిమందే కానీ అద్భుతమైన విజయాలు సాధించారు దేవుని ప్రజలు ఇజ్రాయేలీలు. అవునా? కొద్దిమందే కానీ శత్రులు విస్తారంగా ఉన్నారు, వీళ్ళు ఉన్నదో పట్టమని 300 మంది వెళ్ళారు యుద్ధం బయలుదేరి. కానీ విజయం వాళ్ళ వాకిటిని ముందు నిలిచింది నిజంగా విజయం. యుద్ధము యెహోవాదే అందుకని. సో చూడండి ఎంత చక్కటి రిప్లై ఇచ్చాడు. ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా ప్రయత్నము సఫలము చేయను. ఆయనే, మేం కాదు. మా ప్రయత్నాన్ని ఆకాశమందున్నటువంటి దేవాది దేవుడు అంటే యెహోవాయే ఈ ప్రయత్నాన్ని సఫలం చేయను కనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొని ఉన్నాము. మేము ఆయన పని జరిగించడానికి మేము పూనుకున్నాం. మాదేముంది, మా దేవుడే మమ్మల్ని నడిపిస్తున్నాడు, దేవుడే మమ్మల్ని నడిపించేవాడు. దానికి మీకేంటి, దానికి మీకేంటి నొప్పి అన్నట్టుగా అన్నాడు. అవునా? మీకేంటి, ఆయన నడిపిస్తున్నాడు, ఆయనే ఆయన కార్యం మేము సఫలం చేయడం మేము పూనుకున్నాము. మీకు చూడండి, యెరూషలేమందు మీకు భాగమైనను స్వతంత్రమైనను జ్ఞాపక సూచికైనను లేదని పెద్ద మీకు అసలు సంబంధమే లేదు. ఇది మాది యెరూషలేము, మా దేవుడు మాకు అనుగ్రహించాడు. మీకు అసలు స్వాతంత్రం కానీ మీకు ఇందులో అసలు మీకు కనీసం జ్ఞాపక సూచకమైనది ఏది కూడా మీకు లేదని ప్రత్యుత్తరం ఇచ్చాడు, ఘాటుగా ఇచ్చాడు రిప్లై నెహెమ్యా. సో చాలా బలమైన నాయకుడి లక్షణాలు నెహెమ్యాలో మనకి ఈ అధ్యాయం ద్వారా మనకు కనపడుతుంది. చూడండి నెహెమ్యా, సో చూడండి అందరినీ సమకూర్చుకుని, అంటే ఒక టీం లీడర్ లాగా అందరిని సమకూర్చుకుని మందిరం కడదాం, ప్రాకారాలు కడదాం అని ఎప్పుడైతే నిశ్చయించుకున్నాడో, సో మనకి 10 నుంచి 15 వచనం వరకు కనపడుద్ది. అలాగే 16 నుంచి 20 వచనం వరకు కూడా ఆ వచ్చినటువంటి హేళనలు, అంటే విమర్శలు, ఆ హేళనల్ని తట్టుకుని వారు ప్రాకారాలు, మందిర ప్రాకారాలు కట్టడానికి నిశ్చయించుకున్నారు. ఇది రెండవ అధ్యాయము.